ఈ 26/11 ముంబై ఉగ్రదాడిలో ప్రధాన సూత్రధారి అయినటువంటి ఈ తహవూర్ హుస్సేన్ రానాని అమెరికా నిన్న అప్పగించడం జరిగింది. కానీ దీనికంటే ముందు 14 సంవత్సరాల క్రితం అంటే 2011లో అమెరికా కోర్టు ఒక తీర్పు చెప్పింది. ఈ తహవూర్ రానా అనేవాడు కేవలం పరోక్షంగా మాత్రమే ఇందులో ఉన్నాడు, ఇతడు ఒక అమాయకుడు, కాకపోతే అక్కడ సహాయం చేశాడనేది ఆధారంతో దొరికింది కాబట్టి ఇతనికి శిక్ష విధిస్తున్నాం అని యుఎస్ కోర్టు అయితే చెప్పడం జరిగింది 2011లో. దీనికి అప్పటి నరేంద్ర మోదీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన ఎక్స్ వేదికగా అంటే అప్పుడు ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఒక భయంకరమైనటువంటి ఉగ్రవాదిని అమాయకుడు అని చెప్పడం ఇది భారత సార్వభౌమాధికారాన్ని అవమానించడమే అని ట్వీట్ చేస్తే అప్పట్లో చాలా మంది దీన్ని వైరల్ చేశారు. కాకపోతే ఎప్పుడైతే వీడిని అమాయకుడని యుఎస్ కోర్టు చెప్పిందో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాడిని పట్టించుకోలేదు. అంటే ఇతను ఒక అమాయకుడు అని ప్రొజెక్షన్ చేయడం మొదలుపెట్టింది. అంటే ఎంత దారుణం చూడండి, ఒక ప్రధాని కానటువంటి వ్యక్తి ఈ దేశానికి ఎంత అన్యాయం జరుగుతోంది అని అక్కడ ఎక్స్ వేదికగా అంటే ట్విట్టర్ వేదికగా చెబుతుంటే ఇక్కడ పట్టించుకొని శిక్షలు వేయాల్సినటువంటి ప్రభుత్వాలు వాడిని వదిలేశారు. చివరికి అమెరికా ప్రభుత్వాన్ని కూడా కాంగ్రెస్ కేవలం ఒక్కసారే అడిగింది 2011లో, ఈ తహవూర్ రానాని మాకు అప్పగించండి అని. అప్పుడు ఇంకో మరొక సూత్రధారి ఎవడు, డేవిడ్ కోల్మన్ హెడ్లీ, వాడిని కూడా కనీసం అడగలేదు. ఎందుకు అడగలేదంటే అప్పుడే చెప్పింది అమెరికా, డేవిడ్ కోల్మన్ హెడ్లీని మేము ఇవ్వలేము, మాకు వీడు అన్ని విషయాలు చెప్పాడు, దౌత్యపరంగా కావచ్చు చట్టపరంగా కావచ్చు ఇతన్ని ఇచ్చే పరిస్థితి మాకు ఉండదు, ఎందుకంటే అన్ని రహస్యాలు మాకు చెప్పాడు, చట్టపరమైనటువంటి ఒప్పందం కూడా చేసుకున్నాడు, భారత్కు నన్ను అప్పగించకండి అని, కాబట్టి ఇవ్వలేమని చెప్తే వదిలేసింది. మరి తహవూర్ రానానైనా కనీసం తీసుకురావాలి కదా, కోర్టు అంట వీడికి శిక్ష విధించేసిందంట, అందుకని వదిలేశారు కాంగ్రెస్. కానీ మోదీ గారు ఈ రోజు 2025 నాటికి తీసుకొచ్చారు చూడండి. ఆయన 2014లో ప్రధాని అవ్వడం, దీన్ని పట్టుకోవడం, ఎలాగైనా సరే రప్పించడానికి ప్రతి సంవత్సరానికి 2 సార్లు, 6 నెలలకు ఒకసారి దీని గురించి విదేశాంగ మంత్రులు కావచ్చు, మరి కొంతమంది అధికారులు కావచ్చు, ప్రధానమంత్రి కార్యాలయం కావచ్చు, అన్ని దీని మీద విచారణ చేసి మొత్తం యుఎస్ కోర్టుల మీద, యుఎస్ మీద దౌత్యపరంగా ఒత్తిడి తీసుకొస్తే ఇప్పటికి వచ్చాడనమాట. అంటే పట్టు వదలని విక్రమార్కుడు మోదీ గారు. అందుకే మోదీ దెబ్బ కాంగ్రెస్ అబ్బా అన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ఈ రోజు ఈయన్ని తీసుకొస్తే మరి ఎంతమంది జీవితాలు బయటపడతాయి? అసలు సూత్రధారులు ఎవరు? మొత్తం ఇందులో ఉన్నటువంటి సూత్రధారులు 10 మంది. అంటే డైరెక్ట్ గా వచ్చి గన్నలతో పేల్చిన వాళ్ళు 10 మంది, వీళ్ళని నడిపించేది తహవూర్ రానా అలాగే డేవిడ్ కోల్మెన్ తో పాటు మరో 8 మంది ఉన్నారు. కానీ వీళ్ళందరికీ ఇక్కడ సహాయం చేసింది ఎవరు? ఏ సహాయం చేయకుండా ఇంత పెద్ద రెక్కి నిర్వహించడం, ఇంత పెద్ద ఉగ్రదాడి చేయడం జరగదు కదా. అదే ఇప్పుడు నెటిజన్లు కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. ఇందులో సూత్రధారులు ఖచ్చితంగా బయటికి రావాలని.